hydra కూల్చివేతలతో రేవంత్ రెడ్డి సర్కార్ చిక్కుల్లో పడిపోయింది. hydra పేరుతో ప్రతిపక్షాలకు ప్రభుత్వం ఒక ఆయుధం ఇచ్చినట్లయింది. అయితే కూల్చివేతల విషయంలో తాము చిత్తశుద్ధితోనే వ్యవహరిస్తున్నామని సర్కారు పెద్దలు అంటున్నారు. రియల్ ఎస్టేట్ బాసులు ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికే కుట్రలు చేస్తున్నారని మంత్రులు ఆరోపిస్తున్నారు.
ఇటు hydra, అటు మూసీ నది సుందరీకరణ అంశాలపై ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను చూసి రేవంత్ రెడ్డి సర్కారు ఉక్కిరిబిక్కిరవుతోంది. కీలకమైన ఈ రెండు అంశాలపై ప్రభుత్వం ఇప్పటికే స్పష్టత ఇచ్చింది. అయినప్పటికీ సామాన్య ప్రజల్లో hydra, మూసీ నది సుందరీకరణ అంశాలపై నెగిటివ్ అభిప్రాయాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల్లో నెలకొన్న ప్రతికూల అభిప్రాయాలను పటాపంచలు చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయానికొచ్చినట్లు తెలుస్తోంది. దీంతో ఆయనే స్వయంగా రంగంలోకి దిగి ప్రజలకు hydra, మూసీ నది సుందరీకరణ అంశాల ప్రాధాన్యాన్ని వివరించే అవకాశాలున్నాయి. కీలకమైన hydra, మూసీ నది సుందరీకరణ అంశాలపై ప్రభుత్వ లక్ష్యాలను వివరించి బాధితులకు సర్కార్ ఏ విధంగా అండగా ఉంటుందో భరోసా కల్పించే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తారని తెలుస్తోంది. అంతేకాదు, hydra విషయంలో బీఆర్ఎస్ వైఖరిని ముఖ్యమంత్రి ఎండగట్టే అవకాశాలు కూడా లేకపోలేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చెరువుల కబ్జా నుంచి హైదరాబాద్ నగరాన్ని విముక్తి చేయాలనే సదుద్దేశంతోనే hydra వ్యవస్థను సర్కార్ రూపొందించిందని సామాన్య ప్రజలకు ఆయన వివరించే అవకాశాలున్నాయి. అలాగే పేద కుటుంబాలను ముంపు నుంచి కాపాడేందుకు మూసీ నది ఒడ్డున ఉన్న కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అంశాన్ని ప్రజలకు ఆయన మరోసారి నొక్కి చెప్పే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఒకనాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు వచ్చేది కాదు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు. హైదరాబాదు దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట, హిమాయత్ సాగర్. ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూతా బాగా సంపాదించుకున్న వాళ్ళు, ఆగర్భ శ్రీమంతులు ఫామ్ హౌజులు కట్టుకున్నారు. వాళ్ళు ఫామ్ హౌజులు కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు, వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. కానీ కానీ ఆ ఫామ్ హౌజులలో ఉన్న డ్రైనేజ్ డ్రైనేజ్ కనెక్షన్ లేదు. వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలో కలిపిండ్రు. వాళ్ళు వాడిన డ్రైనేజ్ నీళ్లు గండిపేట నీళ్ళలో కలిస్తే ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం. నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
ఇదిలా ఉంటే hydra కూల్చివేతలపై ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. నగరంలో చెరువులు లేకపోతే వరదలొచ్చినప్పుడు తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడతాయన్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరం వరదల్లో చిక్కుకుపోయిన పరిస్థితులు హైదరాబాద్లోనూ ఏర్పడే ప్రమాదం ఉందని భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
నదీ గర్భంలో ఇండ్ల నిర్మాణాలు చేస్తున్నారని ఉప ముఖ్యమంత్రి తెలిపారు. నిబంధనలు గాలికి వదిలి అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్ తరాలకు పెద్ద ప్రమాదం వాటిల్లుతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హెచ్చరించారు. అయితే హైదరాబాద్లో కూల్చివేతల విషయంలో పేదవాళ్లను అడ్డంగా పెట్టుకుని బిల్డర్లు అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని ఆయన ఆరోపించారు. అక్రమ నిర్మాణాలతో బిల్డర్లు భారీ ఎత్తున వ్యాపారం చేస్తున్నారని భట్టి విక్రమార్క మండిపడ్డారు.
సో ఈ hydra అనేది చెరువులో ఎఫ్టిఎల్ లెవెల్, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఇల్లు ఎవరైతే కట్టుకున్నారో బఫర్ జోన్ జోలికి కూడా పోలే ఇంతవరకు. బఫర్ జోన్ అనేది కూడా ఉంటుంది, అక్కడ కూడా పోలేదు. కేవలం ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఆ కెపాసిటీలో ఎవరైతే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారో వాటిని ఇప్పుడు కూడా ఆపకపోతే భవిష్యత్తులో ఆ చెరువు అనేది కనపడదు హైదరాబాద్కి. అది హైదరాబాద్ నగరానికే ప్రాణాంతకంగా మారుతుంది. అందుకోసం వాటిని ముందు తీసుకొని పోతాం. చేసే కార్యక్రమంలో భాగంగా సరే అక్కడ పేదవాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఇంకోళ్ళు ఉండొచ్చు, లేకపోతే పేదవాళ్ళని అడ్డం పెట్టి ఇంకెవరో బిల్డర్స్ కట్టి వీళ్ళ ముఖం చూపించి చేపిస్తారు. సో వాళ్ళందరికీ కూడా ఏదో ఆల్టర్నేటివ్గా ఏర్పాటు చేయకుండా చేస్తే బాగోదనేటువంటి ఆలోచన కూడా వచ్చినప్పుడు ముందుగా ఇటువంటి ఎఫ్టిఎల్లో ఉన్నటువంటి చెరువులు ఆక్రమించుకోకుండా ఆపి తర్వాత క్రమంలో ఏ నిర్ణయం చేయాలనేది, బఫర్ జోన్ వరకు వెళ్ళాలా వద్దనేది ఒక ఆలోచన.
ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ప్రజల ధన మాన ప్రాణాలు కాపాడడం ప్రభుత్వం బాధ్యత అని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రభుత్వం ఆస్తులు కాపాడడం సర్కారు బాధ్యత అన్నారు. ఈ బాధ్యతలో భాగంగానే చెరువులను రక్షించి భవిష్యత్ తరాలకు అందించేందుకు hydra పేరుతో చర్యలు చేపట్టామని భట్టి విక్రమార్క వివరించారు. హైదరాబాద్ నగరంలో గతంలో వందల చెరువులు ఉండేవన్నారు. అయితే ప్రస్తుతం అవన్నీ కనపడకుండా పోయాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
మూసీ నది పరివాహ ప్రాంతం పక్క ఇప్పుడు నేను చెప్పాను, మూసీ రిజర్వేషన్ కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు మీ అందరూ తెలుసు, అసలు మూసీలోనే చాలా మంది ఇల్లు కట్టుకుని నాలుగు మంది అయిపోయింది. మూసీ ఫ్రీ ఫ్లో లేకుండా చేయటం వల్ల కూడా నగరం అయిపోయింది. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మూసీ నదిలో ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళందరి భవిష్యత్తు కూడా మనందరూ ఆలోచించాలి. అక్కడ వాసన, అక్కడ ఉన్నటువంటి వాతావరణం వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అలా ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ చేయించి వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి, గవర్నమెంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళకి ఇంకా వాళ్ళ పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే చదువుకునే అవకాశాలు కూడా కల్పించి, ఇతరత్ర ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఉంటే వాటిని కూడా ఉచితంగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక ఆరోగ్యకరమైనటువంటి డబల్ బెడ్రూమ్ ఇళ్ళలో మంచిగా బతికేటువంటి కుటుంబాలుగా తీర్చిదిద్దాలనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన.
కనీసం ఉన్న చెరువుల్లో అయినా నిర్మాణాలు జరగకుండా అయినా ఆపాలనేది తెలంగాణ ప్రభుత్వ ప్రయత్నమని భట్టి విక్రమార్క వివరణ ఇచ్చారు.
ఏమైనా hydra దూకుడు రేవంత్ రెడ్డి సర్కారుకు కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది. hydra కూల్చివేతల పట్ల సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది. అలాగే మూసీ నది పరివాహక ప్రాంతాల్లో నివాసాల రెడ్ మార్కింగ్ను స్థానికులు వ్యతిరేకిస్తున్నారు. hydra వివాదం నుంచి రేవంత్ రెడ్డి సర్కార్ ఎలా బయటపడుతుందో వేచి చూడాల్సిందే.